తెలంగాణలో మనం చూసుకుంటే కీలక బదిలీలు చేస్తూ ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి బదిలీలు చేస్తూ కీలక జీవో అయితే జారీ చేశారు. దానికి సంబంధించిన లిస్టు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఎన్నికల కోడ్ ముగియటంతో పోలీస్ శాఖలో బదిలీల ప్రక్రియ మొదలైంది. మల్టీ జోన్ 1లో పరిధిలో పనిచేస్తున్న 19 మంది ఇన్స్పెక్టర్లను బదిలీ చేస్తూ inspector general of police AV Ranganath శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. అయితే గురువారం ఐపీఎస్ అధికారుల బదిలీ అనివార్యమైందనమాట. మల్టీ జోన్ పరిధిలో మరో 2-3 రోజుల్లో మరిన్ని బదిలీలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా మీరు చూసుకోవచ్చు, ఇక్కడ జీవో జారీ చేస్తూ వారి వివరాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వారి వివరాలు అయితే ఇస్తూ జీవో అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గాన. సో దానికి సంబంధించి అప్డేట్ అనమాట ఇదంతా కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ అందిస్తూ ఉంటాను నేను. ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఉద్యోగాలకు సంబంధించి మన ఛానల్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.